మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ మెగా వడ్డానం సేల్ టూ పాయింట్ ఓ ఈ ఫిబ్రవరి ఒకటి నుంచి తొమ్మిది వరకు మన అన్ని స్టోర్స్లో ఈ ఆఫర్ ఉంది. Flat nine point nine nine percent wastage and no making charges. మన ముకుందా జ్యువెలర్స్, కేపీహెచ్బి, కొత్తపేట్, ఖమ్మం, సోమాజిగూడ, హన్మకొండ, సుచిత్ర అన్ని బ్రాంచెస్కు ఈ ఆఫర్ వర్తిస్తుంది. Don't miss out.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ corporation chairman doctor professor Riyaz గారు ఉన్నారు. రియాజ్ గారు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అని చెప్పి, ఆ తర్వాత బీసీల రిజర్వేషన్లు పెంచాలని చెప్పేసి ఉద్యమ నాయకులు ధర్నాలు చేస్తారు, రాస్తారోకలు చేశారు, ప్రెస్ మీట్లు పెట్టారు. సో ప్రభుత్వం ఒకరి తర్వాత ఒకరి క్లియర్ చేస్తూ వస్తున్న పరిస్థితి. సో ఢిల్లీ సీఎం ఢిల్లీ వెళ్ళిన పరిస్థితి, అటు ఎమ్మెల్యేల భేటీలు అని చెప్పేసి ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏంటి పరిస్థితి?
కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణ ప్రక్రియ ఏదైతుందో అది అద్భుతంగా సామాజిక న్యాయం వైపు దూసుకుపోతుంది. మేమెంతో మాకంతా అనే నినాదం ఏదైతుందో అది ఆచరణలోకి వచ్చేసింది. ఆ క్రమంలో భాగంగానే దాదాపుగా మూడు దశాబ్దాల నుంచి ఏ వర్గీకరణ కోసం ఉద్యమం తెలంగాణ వేదిక జరిగిందో ఆ వర్గీకరణకు పరిష్కారం ఇచ్చాం. అట్లాగే ఈ దేశంలో పశువులకి లెక్క ఉంది కానీ మనుషుల లెక్క లేదు. మనుషులు లెక్క లేకుండా ఈ దేశంలో ఎవరికైతే అవ అవసరాలు అవకాశాలు ఉన్నాయో వాళ్ళకు అభివృద్ధి చేరాలనుకున్నప్పుడు సాధ్యం కాదనుకున్నప్పుడు బీసీలకు సంబంధించిన జనాభా లెక్కలు చేశాం. కాబట్టి మేము ఎన్నికల్లో ఏం ఎన్నికల ముందు ఏం చెప్పామో, మేనిఫెస్టోలో ఏం రాసామో దాన్ని ఆచరణలో తీసుకొచ్చాం. ఇప్పుడు భవిష్యత్ అంతా కాంగ్రెస్దే. అట్లాగే భవిష్యత్ అంతా దీన హీన బీద బడుగు బలహీన వర్గాలదే, భవిష్యత్ అంతా మూలవాసులదే.
ఓకే, ఇప్పుడు గత హయాంలో కేసీఆర్ సర్వే చూసినా మీ సర్వే చూసినా ఏంటి డిఫరెన్స్ ఏంటండి?
కేసీఆర్ సర్వే అనేది కేవలం తమ కుటుంబానికి అధికారాన్ని కాపాడుకోవడం కోసం పదేళ్ల కాలు ఎక్కడైతే బలహీనతలు ఉన్నాయో వాటిని తమ ఆసరా చేసుకొని రాజకీయ పబ్బం గడపడం కోసం, మేం సామాజిక న్యాయం చేయడం కోసం. వాళ్ళ మాటలు కోటలు దా దాటాయి తప్ప అడుగులు తంగేళ్ళ దగ్గర కూడా పోలేదు. మా మాటలు కోటలు, మా మాటలు మా ఆచరణలు అన్నీ కూడా ఆచరణ రీతిగా పోయాయి. మాది ఫలితాన్ని ఇచ్చిన పరిపాలన, వాళ్ళు భ్రమల్లో ఉంచిన పరిపాలన, అది వాళ్ళకు మాకున్న తేడా.
ఓకే, ఇప్పుడు బీసీల రాజ్యాధికారం అంటున్నారు, నెక్స్ట్ రాబోయే తరానికి బీజీ బీసీలదే అధికారం అని చెప్తున్నారు, రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి అని కూడా చెప్తున్నారు.
ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి నందుగారు, మనం ఏ వర్గంలో పుట్టామనేది ఇంపార్టెంట్ కాదు, ఏ వర్గం కోసం పనిచేస్తున్నాం అనేది ముఖ్యం. కాబట్టి ఈరోజు మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖార్గే గారు కానీ, అట్లాగే మా ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారు కానీ, వారు ఏ వర్గాల నుంచి వచ్చినా కూడా మొత్తం సామాజిక ప్రయోజనం కోసం పనిచేసేవాళ్ళు. కాబట్టి మేము ఏ వర్గం నుంచి వచ్చిన వాళ్ళు అనేది ఇంపార్టెంట్ కాదు, మేము ఏ వర్గాల కోసం నిలబడుతున్నది ఇంపార్టెంట్. అందుకోసమే మేము ఏ వర్గాల కోసం నిలబడుతున్నామో ఆ వర్గాలకి మేము నాయకులం. అందుకోసమే మా పరిపాలన ప్రజా పరిపాలన, మా నాయకులు ప్రజానాయకులు.
ఇప్పుడు మీరు చేసిన సర్వేలు కేసీఆర్ సర్వే కేసీఆర్ చేసిన సర్వేనే భేష్ అంటున్నారు, ఆ సర్వే బాగుందని చెప్తున్నారు. మీరు చేసిన సర్వే ఆన్ రికార్డు స్క్రీన్ ముందు కాలబెడుతున్న పరిస్థితి.
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, అసహనంతో ఉన్నవాళ్ళు, అభివృద్ధికి దూరంగా ఉండాలని కోరుకునే వాళ్ళు, అయ్యో ఇది చేయడం వల్ల నాకున్న క్రెడిబిలిటీ ఎక్కడ పోద్ది అనుకునే వాళ్ళు, నా భూమి కింద నా కాళ్ళ కింద భూమి కంపిస్తుంది అనుకునే వాళ్ళు భయపడిపోతున్నారు. నిజమైన బీసీలు మాతో ఉన్నారు, నిజమైన బీసీ నాయకత్వం మాతో ఉంది. దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి ఏ బీసీ కుల గణన జరగాలని డిమాండ్ ఉందో ఆ డిమాండ్ను ఆచరణలో తీసుకొచ్చిన వాళ్ళు మేము. నిజంగా సర్వే జరుగుతున్నప్పుడు ఒక అవకాశం ఉండే కదా, ఇట్లా కాదు ఇట్లా చేస్తే బాగుంటుంది, సలహాలు సూచనలు ఇచ్చే అవకాశం ఉండేది. మరి ఆ సలహాలు సూచనలు ఇవ్వకుండా మొత్తం రిపోర్టు బయటకు వచ్చిన తర్వాత దాని మీద మాట్లాడడం అనేది భావ్యం కాదు. మేమేమంటున్నామంటే పార్టీ శ్రేణుల్లో ఎవరైనా మాట్లాడితే పార్టీ డయాస్ ఉంది కదా, పార్టీలో మాట్లాడుకునే అవకాశం ఉంది. కానీ పార్టీ డిసిప్లిన్ దాటినప్పుడు బేసికల్గా పార్టీని డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా చేయడం ఏదైతుందో అది పార్టీకి పార్టీ డిసిప్లిన్ సరైనది కాదు. ఒక అంశం అయితే. రెండో అంశం ఏంటంటే, ఈరోజు చాలా ఖచ్చితంగా కేసీఆర్ గణాంకాలన్నీ కూడా దాచుకోవడం కోసము లేదా సమాధి చేసుకోవడం కోసం చేసిన గణాంకాలు, మేము పంచడం కోసము, అభివృద్ధిని పెంచడం కోసం, అవకాశాలు ఇవ్వడం కోసం చేసిన గణాంకాలు. వాళ్ళ గణాంకాల్లో బీసీ జనాభా ఫిఫ్టీ వన్ చూపెట్టారు కదా, మేము మా జనాభాలో మేము ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ చూపెట్టాం కదా. కాబట్టి బీసీ జనాభా, ఎస్సీ జనాభా, ఎస్టీ జనాభా, ముస్లిం జనాభా, ఏ జనాభా అయినా కూడా మేము తీసుకున్న గణాంకాలు చాలా సైంటిఫిక్ గణాంకాలు. మేము ఒక ఛాలెంజ్ చేస్తున్నాం బీజేపీని. ఏమంటున్నాం అంటే, నిజంగా మా గణాంకాల మీద మీకు అనుమానాలే ఉంటే, ఇప్పుడు సెన్సెస్ అయితే కేంద్ర ప్రభుత్వం చేయాలి కదా, సెన్సెస్ రెండు వేల ఇరవై ఐదులో చేస్తామని చెప్పేసి మీరు ప్రకటనలు చేశారు కదా, రెండు వేల ఇరవై ఐదులో మీరు సెన్సెస్ చేయండి. అందులో మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా బీసీల పట్ల మీకు ప్రేమ ఉంటే సామాజిక స్థాయి మీద, సోషల్ స్టేటస్ మీద ఒక కాలం పెట్టండి. అప్పుడు మా గణాంకాలు నిజమా కాదా అనేది సెన్సెస్లో తెలుస్తూ ఉంటాయి.
ఇప్పుడు కేటీఆర్ కూడా ఢిల్లీలో ఉన్నారు. ఆయన ముఖ్యంగా ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీలో గెలిచి మీ పార్టీలో వచ్చిన ఎమ్మెల్యేలకు కఠినంగా పట్టుకున్నారు. ఆయన ఏంటంటే ఉప ఎన్నికల కోసం అని చెప్పేసి. ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా, ఏంటి పరిస్థితి?
నువ్వు నేర్పిన విద్యే నీరజాక్ష. కాంగ్రెస్ ఖతం తెలంగాణ అన్నారు వాళ్ళు. దేశంలో బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ ముక్త్ భారత్ అన్నారు. కానీ వాళ్ళు అబ్కీ బార్ చార్ సో ఫార్ అని రెండు వందల దగ్గరికి ఆగిపోయినారు. కాంగ్రెస్ ముక్త్ తెలంగాణ అని చెప్పేసి అసలు వీళ్ళు అధికారంలోకి అధికారం వచ్చి దూరంగా నెట్టివేయబడ్డారు, ప్రజలు కింద పడేశారు. బుద్ధి జ్ఞానం ఉండాలి కేటీఆర్కి. కనీసము మీరు పదేళ్లలో మీరు ఏం చేశారు? మొత్తం కాంగ్రెస్ పార్టీ కబళించే ప్రయత్నం చేశారు కదా. మేము మీలాగా మేము ఆ ప్రయత్నం చేయలేదు. మేము చాలా క్లియర్గా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎవరు మా దగ్గరికి వచ్చినా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారు ముఖ్యమంత్రి, అభివృద్ధి విషయాల మీద చర్చ చేశారు. అట్లాగే కాంగ్రెస్ లాంటి పార్టీలో సామాజిక న్యాయం కనబడ్డప్పుడు, కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో అది ప్రజలకు సంక్షేమాన్ని ఇస్తున్నప్పుడు ఎమ్మెల్యేలు మా పట్ల ప్రేమ చూపినప్పుడు ఆ ప్రేమను మేము ఆదరించే ప్రయత్నం చేశాం. వాళ్ళలాగా మేము ఎక్కడ కూడా టీఆర్ఎస్ ముక్త తెలంగాణ మేము ఆడట్లేదు, అట్లాగే బీజేపీ ముక్త భారత్ అని మేము ఆడట్లేదు. మేము డెమోక్రటిక్గా ఉన్నాం, వాళ్ళు అన్డెమోక్రటిక్గా ఉన్నారు. కాబట్టి మనకు పార్లమెంట్ చట్టాలు చాలా క్లియర్గా ఏం చెప్తున్నాయంటే ఇట్లాంటి సంక్షోభాలు ఏర్పడ్డప్పుడు స్పీకర్ నిర్ణయమే ఫైనల్ అంటున్నారు. ఇక్కడ స్పీకర్ నిర్ణయం ఏదైతుందో అది ఖచ్చితంగా రాజ్యాంగ విలువలకు లోబడి ఉంటుందని మేము భావిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రేపమాప ఉన్నారు, మళ్ళీ వాయిదా అంటున్నారు, మళ్ళీ రేపమాప అంటున్నారు, మళ్ళీ వాయిదా అంటున్నారు. భయపడుతున్నారా?
వాయిదా అని మేము ఎక్కడ అనలేదు కదా. ముఖ్యమంత్రి గారు నిన్న దశా దిశ నిర్దేశం ఎమ్మెల్యేల మీటింగ్ చేసింది స్థానిక ఎన్నికల గురించే. అట్లాగే గౌరవనీయులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మేము ఎన్నికలు సిద్ధంగా ఉన్నా ఉన్నాం. ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన దా వాళ్ళకి సం వాళ్ళు మేము మీరు ప్రభుత్వం వైపు నుంచి కూడా మేము ఎన్నికలకు సంసిద్ధంగా ఉన్నామని చెప్పాం. యంత్రాంగానికి యంత్రాంగాన్ని కూడా సిద్ధం చేసే ప్రయత్నం చేస్తున్నాం. స్థానిక ఎన్నికలు ఈ రోజు జరిగినా, రేపు జరిగినా, ఎల్లుండి జరిగినా విజయం కాంగ్రెస్ పార్టీదే. ప్రజల దీవెనల కోసం, ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్నాం.
కాంగ్రెస్ పది మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి సీటు కింద బాంబు పెట్టారు అనేది చర్చ, నిజమేనా?
తప్పది. అది నిన్న అదే ఎమ్మెల్యేలు బయటకు వచ్చి మాట్లాడారు పరిపాలనా సంస్కరణల కోసం.
మాట్లాడించారంట.
మళ్ళీ చెప్తున్నాను, పరిపాలనా సంస్కరణల కోసం, నియోజక అభి అభివృద్ధి కోసం ఎమ్మెల్యేలు ఏ చర్చలు చేసినా కూడా అది అభివృద్ధి కోణంలో చూడాలి. ఎమ్మెల్యేలు కొన్ని విషయాలను నివేదించుకోవడం కోసం ఛాయ్ తాగినారు, కూర్చొని కూర్చొని భోజనం చేశారు. ఛాయ్ తాగడం భోజనం చేయడం కూడా తప్పనుకుంటే ఎట్లా నందుగారు? మన దగ్గర తెలంగాణలో మనకున్న కల్చర్ కదా, దావత్ చేసుకోవడం, మాట్లాడుకోవడం, మనసు విప్పుకోవడం. కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం, గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని మరింత శక్తివంతం చేయడం కోసమే మేము మాట్లాడుకుంటాం. దాన్ని ఆ కోణంలో చూడాలి. మేము మాట్లాడుకున్నాక కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, బీఆర్ఎస్ మీద, బీజేపీ మీద మా పోరాటం ఇంకా మరింత శక్తివంతమైంది.
మంత్రి మంత్రుల పునర్వ్యవస్థీకరణ, మంత్రి పదవుల శాఖలు కేటాయించే అవకాశం, కొత్త మంత్రులు రాబోతున్న పరిస్థితి ఏం చెప్తారు సార్?
అంటే మనకి పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ముఖ్యమంత్రి గారి యొక్క బేసికల్గా వారి యొక్క విచక్షణ మీదనే మంత్రివర్గ ఏర్పాటు ఉంటుంది. ఎందుకంటే మంత్రివర్గ ఏర్పాటులో is the supreme. ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా డైనమిక్ ముఖ్యమంత్రి. మనకి ఆయన క్లియర్గా తెలుసు ఎవరిని మంత్రులు తీసుకోవాలి, ఎవరికి ఏ శాఖలు ఇవ్వాలి, పరిపాలన మీద పూర్తిగా పట్టొచ్చింది ఇప్పుడు వారికి. కాబట్టి ఎవరికైతే ఎవరైతే మంత్రివర్గంలో ఉండాలని అనుకుంటారో, ఎవరి ప్రాతినిధ్యం ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బలోపేతమైందని భావిస్తారో వారిని మంత్రులుగా తీసుకునే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి గారు చేస్తారు.